రాష్ట్ర సృజనాత్మకత మరియు సంస్కృతి సమితి అని నేను,
గుమ్మడి గోపాలకృష్ణారావు అనే నేను
ఆంధ్రప్రదేశ్ నా రాష్ట్ర నాటక
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నాటక అకాడమీ చైర్మన్గా నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సృజనాత్మకత మరియు సంస్కృతి సమితి మరియు
అకాడమీ చైర్మన్గా నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సృజనాత్మకత మరియు సంస్కృతి సమితి మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నాటక అకాడమీ
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నాటక అకాడమీ యొక్క విధి విధానాలను, నా కర్తవ్యాలను శ్రద్ధతో మరియు ప్రభుత్వ ఆదేశాలకు అనుగుణంగా నా యొక్క విధులు మరియు బాధ్యతలను సక్రమంగా నిర్వహిస్తానని మన మనఃపూర్వకంగా ప్రమాణం చేయుచున్నాను.
యొక్క విధి విధానాలను, నా కర్తవ్యాలను శ్రద్ధతో మరియు ప్రభుత్వ ఆదేశాలకు అనుగుణంగా నా యొక్క విధులు మరియు బాధ్యతలను సక్రమంగా నిర్వహిస్తానని మనఃపూర్వకంగా ప్రమాణం చేయుచున్నాను.
నిర్వహణాధికారి శ్రీనివాస్ గారు మరికొద్దిసేపట్లో బాధ్యతలు చేపట్టబోతున్న రాష్ట్ర నాటక అకాడమీ చైర్మన్ కళరత్న గుమ్మడి గోపాలకృష్ణ గారు, అతిరథ మహారథులు, అమర గాయకులు, గాన గంధర్వులు ఘంటసాల వెంకటేశ్వరరావు గారి నూట రెండవ జయంతి సందర్భంగా ఘనంగా పుష్పాంజలి సమర్పిస్తూ నివాళులు అర్పిస్తున్నారు. నాడు ఏ తల్లి మొదటి కవళం నా జోలిలో వేసిందో ఆమె ఆవాత్సల్యపూరితమైన భిక్ష నాకు అష్టైశ్వర్యాలతో కూడిన భవిష్యత్తును ప్రసాదించింది అని ఘంటసాల వెంకటేశ్వరరావు గారు చెప్పుకుని తన వ్యక్తిత్వాన్ని చాటుకున్నారు. ఎన్నెన్నో మధుర గీతాలను తెలుగు సినీ ప్రపంచానికి అందించారు ఘంటసాల వెంకటేశ్వరరావు గారు. తెలుగు సినీ ప్రపంచం ఉన్నంత వరకు ఆ గానం అజరామరంగా నిలిచిపోతుంది. ఘంటసాల వెంకటేశ్వరరావు గారి నూట రెండవ జయంతి ఉత్సవ వేడుకలను వారి విగ్రహానికి పుష్పాంజలి ఘటించి గౌరవ మంత్రివర్యులు కందుల దుర్గేష్ గారు, చైర్పర్సన్ తేజస్వి పొడపాటి గారు, ముఖ్య కార్యనిర్వహణాధికారి శ్రీనివాస్ గారు, నాటక అకాడమీ చైర్పర్సన్ గా బాధ్యతలు చేపట్టబోతున్న గుమ్మడి గోపాలకృష్ణ గారు.